పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కాకరకాయలని ఇలా పెద్ద పెద్ద సైజు చేసుకొని ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత వీటినైతే ఇలా పక్కన పెట్టుకోవాలి. అంటే బాగా ఉడికించుకోకూడదు, మామూలుగా ఉడికించుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని పక్కన పెట్టుకొని దీనిలోకి ఒక ఆరు ఉల్లిగడ్డలు, అంటే ఈ క్వాంటిటీ నేను ఒక కేజీ సుమారు తీసుకున్నాను, దాంట్లో ఒక మీడియం సైజు ఆరు ఉల్లిగడ్డలు, వీటిని పొట్టు తీసుకొని మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత కారం అండి, నేనైతే ఒక నాలుగు స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపోను సాల్ట్ అండి. ఇంకొకటి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం పసుపు, తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే జీలకర్ర అండి. తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి, నేనైతే ఒక రెబ్బ వేస్తున్నాను. తర్వాత ఇది మొత్తం మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసిన తర్వాత నేను చూపిస్తాను. ఇందులోకి అంటే మనము ఉల్లిగడ్డ కారం ప్రిపేర్ చేసుకోవాలని చెప్పాను కదా, ఈ మాదిరిగా ఉండాలండి. ఉల్లిపాయలు వచ్చేసి మీడియంగా ఇంత ఇంత పెద్ద పెద్ద సైజ్ అయితే కట్ చేసుకోవాలి. చింతపండు, కొంచెము పసుపు, తర్వాత ఉప్పు అండి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా మీరు మీరు ఎంతైతే ఘాటు తినాలనుకుంటున్నారో అంత వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి, జీలకర్ర. తర్వాత వచ్చేసి కొంచెము ఒక ఒక కరివేపాకు రెబ్బ అనమాట. పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలాగైతే మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు, ఇలా బరకగా ఉండాలి కొంచెం, సరిపోతుంది. ఈ ఉడకబెట్టిన ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద అయితే నేను ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసుకుందాము.
నేను ఒక పావు కేజీ మందం అయితే ఆయిల్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కేజీ ముక్కలు, కేజీ కాకరకాయల వరకు నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగానే పడుతుంది. ఇప్పుడు నేను ఇది కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత నేనైతే ఒక టూ పార్ట్స్గా చేసుకొని ముక్కల్ని అయితే నేను ఫ్రై చేసుకుంటాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడైతే కొంచెం ఇవి ఏగటం మొదలుపెట్టినప్పటికి అవి కొంచెం చిన్నగా అయిపోతాయి కదా, అప్పుడు పూర్తిగా నూనెలో అవి మునిగిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి బాగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రము వేపుకోవాలి. అలానే హై ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోయినట్లు అయిపోతాయి తప్ప ముక్క మాత్రము లోపల నుంచి వేగదు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఏ వేపుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగాయండి. ఇంతకుముందు వేయించి పెట్టుకున్నవి కూడా ఇందులో మనం కలిపేసేద్దాం. చూడండి, నేను అర లీటర్ వరకు అంటే పావు లీటర్ వరకు ఆయిల్ తీసుకున్నాను కదా. ఇవి టూ టైమ్స్ నేను ఫ్రై చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ మనం సరిపోకపోతే ఉల్లిపాయ కారం వేసుకున్న తర్వాత అయినా మనం కొంచెం చూసుకొని మనం నూనె అయితే యాడ్ చేయొచ్చండి, పర్వాలేదు. ఎక్కువైతే తీసి పెట్టుకుంటే అందులో కాకరకాయలు ఫ్రై చేసింది ఇందులో యూజ్ చేయలేం కాబట్టి తీసుకునేటప్పుడే కొంచెం తక్కువ తీసుకొని కావాలి అన్నప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ కారం అండి, సారీ ఉల్లిగడ్డ కారాన్ని మనమైతే యాడ్ చేసుకుంటున్నాము. చక్కగా దీన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. మనకి ఆయిల్ అయితే ఎక్కడా కనిపించదు, అంటే అది ఉడుకుతూ ఉంటే కనిపించదు. ఎప్పుడైతే మనకి ఇది మంచిగా మగ్గిపోవటము జరుగుతుందో అప్పుడు ఆయిల్ మాత్రం బయటకు వస్తుందండి. కాకపోతే మీరు ఆయిల్ సరిపోలేదు అని అయితే అనుకోవద్దు, నాకైతే సరిపోతుంది అని అనిపిస్తుంది. నేనైతే టేస్ట్ చేసి చూస్తానండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉప్పు, కారము, పులుపు అన్నీ సరిపోయాయండి. అసలు ఇందులో మనకి లాస్ట్ చూపిస్తాను, కొంచెం అంతా పంచదార కూడా యాడ్ చేయాలి. ఒక అర స్పూన్ పంచదార యాడ్ చేస్తే ఆ చేదుకి ఆ పులుపు కారానికి మంచిగా సరిపోతుంది అనమాట. చూడండి, ఇది మగ్గిపోతూ ఉంటుంటే మనకి ఇది వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుందన్నమాట ఈ కాకరకాయ కారం అనేది. ఇప్పుడు ఈ టైంలో మనము ఒక అర స్పూన్ అర స్పూన్ అండి, స్పూన్ కాదు అర స్పూన్ మందం మనము షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు వేసుకుంటేనే బాగుంటుంది, వద్దు అనుకున్న వాళ్ళైతే వేసే వేయకండి. ఇంకొకటి ఆయిల్ చూడండి, మనకి ఇది దగ్గర పడుతూ ఉన్న కొద్దీ మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర ఉన్న కొద్దీ ఇది మాత్రము మనకు ఆయిల్ని మంచిగా రిలీజ్ చేస్తుంది అనమాట. ఆయిల్ అయితే పైకి వస్తుంది అనమాట. ఫస్ట్ మనకి వేసినప్పుడు ఆయిల్ ఎలా అయితే కనిపించిందో అలాగే ఇది మొత్తం మగ్గిపో అంటే ఈ ఉల్లిపాయ కారంలో ఉండే పచ్చితనం అంతా పోయే వరకు మనం దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేపుకోవాలి. అంటే ఆయిల్ మంచిగా పైకి వస్తుందన్నమాట. ఈ కాకరకాయ కారం అనేది కాకరకాయ ఉల్లిగడ్డ కారం అండి. ఇది నాకు ఇంతకుముందు ఎప్పుడూ వచ్చేది కాదు, పెళ్లి కాకముందు అయితే తెలియదు. ఇది మా అత్తగారు చేసేవారు, మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను నేను. నేర్చుకొని ఇప్పుడు నేను కూడా చేస్తున్నాను కాబట్టి నేను కూడా ఒకరోజు ఈ వీడియో చేసి చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది.
మంచిగా దగ్గరుండి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కాకపోతే కాస్త టైం పడుతుంది, ఓపికగా కొంచెం దగ్గరుండి ఈ కాకరకాయ కారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇలా ముక్క అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇలా మనము ఇది ఆల్మోస్ట్ అయిపోయిందంటే ఇంకా నేనైతే బంద్ చేసుకుంటున్నాను. ఇది మాత్రం కొంచెం చల్లారిన తర్వాత మనము ఏదైనా ఒక గాజు సీసా కానీ లేకపోతే ఏదైనా ఒక స్టీల్ డబ్బా కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కాకరకాయ కారం అయితే పాడవకుండా ఉంటుందండి. ఇంకొకటి బయట అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.